ఇంతవరకు రాలంటే రాని ఆయక కూడా రాని వచ్చి నింటే మేము ఆమెనే అడిగిందుము రోడ్డు గురించి.
ఏందిమ్మా?
వారం లోపల వస్తుందన్నారు, వారం పోయి 3 నెలలు అవుతుంది. ఇప్పుడు నాకు మోకాలు అరిగి నేను కిందికి దిగలేను. అందుకు నేను అడుగుతా అంటే మేము ఇంతవరకు రాలేమ్మా, ఇప్పుడు వస్తాను ఫస్ట్ అని చెప్తాన్నారు.
కాదమ్మా,
అబ్దుల్లా బాస రాని ఎవరి భాష అన్నా రాని ఎవరు వచ్చినా అడుగుతా నేను, అడగకుండా ఎందుకు పోతా?
ఆ భాషనే అడగాల
వచ్చిన ఇప్పుడు ఫస్ట్ మీరు వచ్చినా కాబట్టి మీకు అడుగుతానా, వాళ్ళు వచ్చే కూడా అడుగుతాము, అడగకుండా ఎవరిని పోనీయం మేము.
వాళ్ళు. ఒక్క నిమిషం, నేను చెప్పేది నువ్వు.
అబ్దుల్లా బాస అడుగుతాము, ఎవరినైనా జగన్ వచ్చిన అడుగుతాం, ఎవరినైనా అడుగుతాం, అడగకుండా పోనీయము. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంటే మాకు ఎట్ట నడచాలా మేము?
అమ్మా ఒక్క నిమిషం, మేము తెలుగుదేశం,
అదే చెప్తాంది అక్క,
అబ్దుల్లా భాష కాదు మేము.
అదే చెప్తాంది అక్క గుడక. ఇప్పుడు ఆమె ఫస్ట్ వచ్చింది.
వాళ్ళు గెలిచిన వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు 2 సార్లు. ఈ చేస్తాం అవి చేస్తాం చేయలా. మేము వచ్చింది మా ఓట్ల కోసం. ఒక్కసారి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఆమెకు ఓటేయండి, మేము ఇది చేయిస్తామని చెప్పేదానికే వచ్చినాం. ఓట్లేసి గెలిచి పోలీసు వాళ్ళను సైరన్లు పెట్టుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు, కుయ్ కుయ్ అని వచ్చి చెప్పేవాళ్ళు. వాళ్ళు వస్తారు ఓట్లకు, వాళ్ళు నిలేసి అడుగు. రేపు రేపు వాళ్ళు వేయలేరు ఇప్పుడు.
బాగా నిలేసాం, ఎందుకు నిలేయకుండా ఇప్పుడైతే ఊరుకోం మేము. ఒక్క వారం అనేది 3 నెలల పొద్దు అవుతుంది. వంగి తొంగి సుల్లే ఫోన్లు చేసి చిచ్చాపులు చేసుకొని పెట్టుకున్నారు. ఎవరినైనా అడుగుతారా నీ ఏమి భయమా?
అందుకే మార్పు
మాకు చేసే పని చేయండి, లేకుంటే ఊరుకుండండి. అట్టేటప్పుడు మాకేం రోడ్డు కావాలని ఏడ్చలేదు కదా మేము, ఎందుకు పగలు కొట్టాలి మాకు రోడ్డు?
ఉన్నది పగలగొట్టారు,
2 3 తాపాలు తీసినారు, 1 2 కాదు.
ఉన్నది పగలగొట్టారు.
ఎవరన్నా అంగడికి రావాలన్నా కింద పడతా అన్నారు.
అంగడి వ్యాపారం జరగదు.
జరగని జరగకపోని నాకు కష్టం అయిపోతుంది ఇప్పుడు నడచాలంటే, నాకు మోకాళ్ళు అరిగినాయి. చేతగానప్పుడు చేయకూడదు ఈ పనులు.
అందుకే వాళ్ళు నిలయి ఈసారి మార్పు చెయ్యి
చేత పని వచ్చే నిలేస్తా నేను, వాళ్ళని కూడా ఎవరినైనా అడుగుతా నేను. ఈ సూర్య వచ్చింది ఎవరినైనా రాని, అబ్దుల్లా బాస రాని, జగన్ రాని, ఎవరన్నా రాని అడుగుతా నేను.
అంతే.
అందుకు వీళ్ళు వచ్చినారు కాబట్టి
అడుగు.
మైక్.
అంటే మేము రాలేక తెలుగుదేశము అని చెప్తాంది.
పర్లే పర్లే అమ్మా, మీ సమస్య అది కాదు, మీ సమస్య తెలుసుకుని.